వీరమణి గంటనే రాజాది రాజనే స్వామియప్ప శరణమప్ప స్వామియే స్వామియే స్వామియే.
శ్రీ స్వామి స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవానే భగవతియే ఈశ్వరనే శక్తనే శక్తియే స్వామియే అయ్యప్ప
అయ్యప్ప శరణం. భగవతి శరణం. దేవి శరణం. దేవి పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. భగవతియే. భగవతియే. భగవానే. ఈశ్వరియే. శక్తియే. శక్తనే. అయ్యప్ప. స్వామియే.
పల్లింగట్టు ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లు ముల్లు ఎత్తి విడయ్యా దేహబలంద యారెక్కాన స్వామియ కండల్ స్వామి మారే నెయ్యభిషేకం పాలాభిషేకం పెరుగభిషేకం చక్కెరాభిషేకం తేనాభిషేకం విభూతాభిషేకం భస్మాభిషేకం గంధాభిషేకం పన్నీరాభిషేకం అప్ప అప్ప శరణమప్ప శరణమప్ప వందోప్ప స్వామియే అయ్యప్ప స్వామి దింతకతోం తోం
శబరిమలట్టు. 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 కాలికి మెట్టే. తుక్కి విడయ్యా. పాదబలంద. స్వామియే కాణ. మోక్షం కిట్టు. అయ్యప్ప మారే. స్వామికే. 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 అయ్యప్ప. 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 స్వామియే. అయ్యప్ప దింతకతోం తోం.
అయ్యప్ప దింతకతోం తోం
స్వామి దింతకతోం తోం.
స్వామి దింతకతోం తోం
అయ్యప్ప దింతకతోం తోం.
అయ్యప్ప దింతకతోం తోం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యారే పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యే పునయ్యప్ప.
స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఒకటవ మెట్టు రెండవ మెట్టు మూడవ మెట్టు
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ మెట్టు
శరణ పునయ్యప్ప. ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఏడవ మెట్టు
శరణ పునయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు
శరణ పునయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు స్వామి శరణం
శరణ పునయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
6వ మెట్టు
శరణ పునయ్యప్ప.
11వ మెట్టు 12వ మెట్టు
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
13వ మెట్టు 14వ మెట్టు 15వ మెట్టు స్వామి శరణం
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
6వ మెట్టు 17వ మెట్టు పదునెట్టాంబడి శరణ
శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప. పునయ్యప్ప. స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
జ్యోతి స్వరూప శరణ
పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యన పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
కర్పూర జ్యోతి ప్రియనే, కర్పూర జ్యోతి ప్రియనే, కర్పూర జ్యోతి.